ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అధికార పార్టీకి చెందిన ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. అధికార పార్టీలో తమకు జరుగుతున్న అవమానానికి రగిలిపోతున్న ఆ ఇద్దరు ప్రతీకారం తీర్చుకునేలా అధినేతకు తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. దీంతో కాంగ్రెస్ దిశగా పయనించేందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటూ సమాయత్తమవుతున్నట్టు వారి సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అదే జరిగితే ఉమ్మడి జిల్లాలో ప్రభావం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ తిరిగి ప్రాణం పోయటంలో వీరిదే తొలి అడుగు కానుంది. జిల్లాలో చెరో దిశగా ఉన్న రెండు నియోజకవర్గాల సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో తిరిగి టికెట్ ఇవ్వడం లేదని అధినేత జగన్ స్పష్టత ఇచ్చేసినట్టు విస్తృత ప్రచారం జరుగుతోంది. తూర్పు దిశగా ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యే అధికార పార్టీలో ఆవిర్భావం నుంచి ఉన్నారు. ఒకసారి ఓటమి చెందిన ఓపిగ్గా పార్టీలో కొనసాగారు. నిత్యం ప్రజల్లో ఉంటూ రెండో పర్యాయం కిందటి ఎన్నికల్లో గెలుపొందారు. స్వతహా సౌమ్యుడని పేరుంది. కుటుంబ సభ్యులొకరి తీరుతో పలువురు పార్టీ నాయకులు నొచ్చుకున్నమాట వాస్తవం. దానిపై ఫిర్యాదులు రావటంతో వారి జోక్యాన్ని దాదాపుగా తగ్గించేశారు. అయినా ఎన్నికలు సమీపించేసరికి సర్వేల్లో రిపోర్టులు బాగా రాలేదని, పార్టీ నాయకుల్లో వ్యతిరేకత ఉందన్న కారణాలు చూపి టికెట్ తిరస్కరించినట్టు ప్రచారం జరుగుతోంది. ఇక ఉమ్మడి జిల్లా కేంద్రానికి చేరువగా ఉన్న నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యేది మరో దీనగాథ. ఆయన కూడా పార్టీలో ఆవిర్భావం నుంచి ఉన్నారు. జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ దక్కింది. పారిశ్రామికవేత్త నేపథ్యం ఉండటంతో సొంత ఆర్థిక వనరులు ఖర్చు పెట్టుకుని పోటీ చేశారు. వచ్చే ఎన్నికల్లో కూడా పార్టీ నిధులపై ఆధారపడకుండా సొంత నిధులు వెచ్చించేందుకు సంసిద్ధమయ్యారు. అయినా ఏవో కారణాలు చూపి అధినేత టికెట్ నిరాకరించినట్టు విస్తృత ప్రచారం జరుగుతోంది. ఈ ఎమ్మెల్యేకి పరిశ్రమలు, వ్యాపారాల పరంగా బెంగళూరుతో సంబంధాలున్నాయి. అందులో భాగంగా అక్కడి రాజకీయ పార్టీల ముఖ్య నేతలతో సన్నిహిత పరిచయాలు పెంచుకున్నారు. ఇటీవల వచ్చిన పర్వదినాన కర్ణాటకలో కీలక పదవిలో ఉన్న కాంగ్రెస్ ముఖ్య నేత కుటుంబీకులను తిరుమలకు దర్శనానికి వెంట తీసుకెళ్లినట్టు సమాచారం. టికెట్ విషయంలో అధినేత వ్యవహార శైలితో తీవ్ర అవమానానికి, మానసిక వేదనకు గురవుతున్నందున అధినేతకు కూడా అదేవిధంగా గుణపాఠం చెప్పాలని కర్ణాటక నేత ద్వారా కాంగ్రెస్లో చేరేందుకు సంసిద్ధమవుతున్నట్టు సమాచారం.